Legacy Telugu Stories పిల్లల నీతికథలు. యోగ్యుడెవరు? రత్నగిరి రాజ్యాన్ని పరిపాలించిన జయంతుడు అనే మహారాజుకు వరుణుడు, సంజయుడు, సుధీరుడు అనే ముగ్గురు కొడుకులు ఉండేవారు. వృద్ధాప్యంలోకి అడుగుపెట్టిన జయంతుడు తన తర్వాత రాజ్యభారాన్ని ముగ్గురు కొడుకులలో ఎవరికి అప్పగించాలా అని ఆలోచించసాగాడు. మంత్రిని పిలిచి ఈ విషయం చెప్పగా, ఇందులో సందేహమేముంది మహారాజా, సంప్రదాయం ప్రకారం పెద్ద కుమారుడికే రాజ్యాధికారం లభిస్తుంది అన్నాడు. కానీ మంత్రివర్య, నా ముగ్గురు కుమారులలో మిక్కిలి తెలివైన వాడికే పట్టాభిషేకం చేయాలన్నది నా కోరిక అన్నాడు రాజు. కొద్ది రోజుల తర్వాత ఒకనాడు రాజు పెద్ద కొడుకు వరుణుని పిలిచి, ఇక్కడ ఉన్న మూడు గదులలో ఒకదానిలో దండిగా ధాన్యరాశులు ఉన్నాయి, రెండవ దానిలో ఆయుధ సంపత్తి ఉంది, మూడవ దానిలో పుష్కలమైన ధనరాశులున్నాయి. ప్రజాక్షేమం దృష్ట్యా ఏదో ఒక గదిని కోరుకోమంటే నువ్వు ఏ గదిని కోరుకుంటావు అని ప్రశ్నించాడు. ప్రజలకు అన్నింటికంటే ఆహారం ముఖ్యం, అందువల్ల ధాన్యరాశులు కోరుకుంటాను అన్నాడు వరుణుడు. రెండవ కొడుకు సంజయుణ్ణి పిలిచి అదే ప్రశ్న వేయగా, శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు తింటూ కూర్చుంటే సరిపోదు, యుద్ధం చేయడానికి ఆయుధాలు కావాలి కాబట్టి ఆయుధాలున్న గదినే కోరుకుంటాను అన్నాడు. మూడవ కొడుకు సుధీరుడిని పిలిచి ప్రశ్నించగా, నేను ధనరాశులున్న గదినే కోరుకుంటాను, ఎందుకంటే పుష్కలమైన ధనం ఉంటే ఆహారం, ఆయుధాలు ఎంతైనా సమకూర్చుకోవచ్చు, మిగిలిన ధనంతో ప్రజలకు ఎన్నో సౌకర్యాలు కల్పించవచ్చు అన్నాడు. రాజు సుధీరుడికి పట్టాభిషేకం చేశాడు.